శ్రద్ధగా వింటూ ఉండండి. స్కాంద పురాణాంతర్గత రేవాఖండే రమాని సత్యనారాయణ స్వామి కథాయాం ద్వితీయోధ్యాయః ప్రారంభః. పూర్వ పౌరాణికులు శౌనకాది మహాములు ఈ ప్రకారం కూడా చెప్పగలను. పూర్వముగానొకప్పుడు కాశీపట్టణములో ఒక పేద బ్రాహ్మణుడు నివసిస్తుండేవాడు. పూర్వము బ్రాహ్మణులంతా పేదగా ఉండేవారు. ఎందుకు అనంటే పెళ్లి తప్పితే మళ్ళీ కార్యక్రమం చేసేవాడు కాదు. చాలా బాధలు అనుభవిస్తున్నాడట, తినడానికి తిండి లేదట, దరిద్ర బాధతో కష్టాలు అనుభవిస్తున్నాడు కాశీపట్టణంలో. కాశీపట్టణాన్ని ఎందుకు పిలుస్తున్నారంటే రెండో కథలో కాశీ కాశీ అంటే మోక్షం వస్తుందట. కాశీ మహాత్మ్యం అంటున్నారు. కాశీ కాశీ అని 3 సార్లు అంటే గంగా గంగా అని 3 సార్లు అన్నా, గయా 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 అని 3 సార్లు అన్నా, గయ పోయిన పుణ్యాన్ని కాశీ పోయిన పుణ్యాన్ని భగవంతుడు మన ఖాతాలో వేస్తాడట. అందుకే కాశీ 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 అంటూ ఉంటారు. ఆ కాశీ క్షేత్రంలో మొదటగా ప్రచారాన్ని కావాలని అప్పుడు సోషల్ మీడియా లేదుగా, యూట్యూబ్ లేదు, వాట్సాప్ లేదు, మరి ఫేస్బుక్ లేదు, ఇన్స్టాగ్రామ్ లేదు. అప్పుడు ఏం చేశాడు? కాశీపట్టణంలో పేద బ్రాహ్మణుడు బాధపడుతూ ఉన్నాడు. బాధపడి చావే శరణ్యం అనుకున్నాడు. కుటుంబాన్ని పోషించడం కూడా చాలా కష్టంలో ఉన్నది. చనిపోవాలనుకున్నాడు. కొండపైకి వెళ్ళాడు, గుహ వెళ్ళాడు. మరి అందరినీ పరిపాలించేవాడు ఎవరు? పరమేశ్వరుడైన శ్రీ మహావిష్ణువు. ఎవరికి కష్టం కలుగుతుందో వాళ్ళ దగ్గరకు వచ్చేస్తాడు. ఎందుకు వచ్చేస్తాయా? వస్తాడా అంటే వస్తాడు నిజంగా. ఎందుకంటే నీ పిల్లలకి ఏదైనా కష్టం వచ్చిందనుకో ఎవరు వస్తారు ముందుగా? ఎవరు ఎక్కువ గట్టిగా పోషించేవాడు ఎవరు? కుటుంబ యజమాని కదా. ఆయన యాక్సిడెంట్ అయింది, పిల్లలు వెళ్ళాడు. ఫోన్ చేశారు. ఎవరు చేశారు? ఎవరు చేస్తారు? ఆ కింద ఉన్న తల్లి తండ్రి పెద్ద మనిషి ఎవరున్నారు ఫోన్ చేస్తారు. ఫోన్ చేశారా, మీ వాడు యాక్సిడెంట్ అయిందిరా అంటారు. మీ వాడు ఏదో నంబర్ ఉంది, మీ నెంబర్ వచ్చింది, డాడీ అని ఉందల్లా మీ వాడు దెబ్బలు తాకితే రమ్మని అంటారు. అట్లాగే మరి పరమేశ్వరుడు అయిన శ్రీమన్నారాయణుడు వైకుంఠవాసి మరొకరిగా వచ్చేసాడట. వచ్చి బ్రాహ్మణు మమదేవత, బ్రాహ్మణుడు దేవతా స్వరూపము. ఎందుకు అంటే దేవాలయంలో దేవుడు ఏ విధంగా ఉంటాడు? శిల రూపంలో ఉంటాడు. అర్చకమూర్తి కదులుతాడా? కదలడు. మరి కదిలే దైవం ఎవరు అంటే అర్చకుడు కదిలే దైవం. ఆ యొక్క దేవుని స్వరూపమే అర్చకుడు. అర్చకుడు ఏ విధంగా ఉండాలి అంటే కట్టుబొట్టు సాంప్రదాయాన్ని ఆచరించేవాడు అర్చకుడు. ఆ అర్చకుడు దేవతా స్వరూపమై ఉన్నప్పుడు ఎవరు పడితే వాళ్ళ గర్భాలయానికి వెళ్తారా? వెళ్ళొచ్చునా? ఏ నేను ఎందుకు, నేనేం తక్కువ నేను కూడా స్నానం చేస్తా, నేను కూడా పని పెట్టుకుంటా. బ్రాహ్మణుడు అయినప్పటికీ కూడా గర్భాలయంలోకి వెళ్ళే అర్హత ఆ బ్రాహ్మణుడు వాళ్ళ నాయన వాళ్ళ అన్నకు తప్పించే భార్య కూడా లేదు. ఎందుకు అంటే శాస్త్రం చెప్పింది, ఎవరు పడితే వారు చూడడానిక మన బెడ్రూమ్లోకి ఎవరు వస్తారయ్యా? ఎవరు పడితే అలా రాణిస్తామా బెడ్రూమ్లోకి? రాణిస్తామా అమ్మా? మన గర్భాలయంలోకి ఎవరైతే వస్తారా, ఎవరైతే వస్తారా? భర్తే రావాలి బెడ్రూమ్లోకి, పిల్లగాడైతే రావాలి, పిల్లైతే రావాలి, మీ అమ్మ అయితే రావాలి, మీ నాయన అయితే రావాలి, మీ బామ్మ అయితే రావాలి. సొంత తమ్ముడైనా సొంత నాయనైనా పరాయి పురుషుడు ఎవరైనా బెడ్రూమ్లోకి వస్తాడా? రానిస్తే ఏమంటాము? తప్పే కదా అది. అట్లాగే మరి గర్భాలయంలో అర్చకుడు తప్ప మిగతా వాళ్ళు వెళ్ళకూడదు. ఆయన అనుజ్ఞతో వెళ్ళగలిగితే వెళ్ళాలి. ఎవరు పడితే దూరతామా? దూరకూడదు. బ్రాహ్మణు అపదేవత, బ్రాహ్మణుడు దేవునితో సమానం. అందుకే తూలనాడకూడదు, ఇబ్బందుల పాలు చేయకూడదు, కష్టం కలిగించకూడదు, నొప్పించకూడదు. నొప్పిస్తే నీకే పాపం, తరతరాలుగా ఉంటుంది ఆ పాపం. ఆ భగవంతుడు వాడే భక్తుల కోసం, బ్రాహ్మణుల కోసం వైకుంఠం నుంచి కిందికి వచ్చాడు, కష్టపడుతూ చచ్చిపోతున్నారు. వచ్చి, అయ్యా నువ్వు కష్టపడకు, నీకు అన్ని బాధలన్నీ పోయినాయి, సత్యనారాయణ స్వామి వ్రతం అని ఒక వ్రతం కలదు, నువ్వు చెయ్యి, నీ భక్తులతోటి చేయించు, నువ్వు చేస్తే కానీ తెలుస్తుంది. నాకు ఈత వస్తే నీకు నేర్పుతాను, నాకేం రాకపోతే నీకే నేర్పుతాను, నాకు సైకిల్ వస్తే సైకిల్ నేర్పుతాను నా పిల్లగానికి, నాకు కారు వస్తే కారు నేర్పుతాను. ఆ విధంగానే నేను చేస్తే నీకు చేయించగలిగే తెలివి నాకు వస్తుంది. అప్పుడు నేను చేయను. నాకు వంట వస్తే నీకు వంట నేర్పుతాను, తల్లికి వంట వస్తే పిల్లలు నేర్పుతారు, తల్లికి వంట రాకపోతే పిల్లలకి ఏం వంట నేర్పుతారు. ఆ విధంగానే భగవంతుడి యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని నువ్వు చెయ్యయ్యా, నీ కష్టాలు తొలగిపోతాయి. తర్వాత నీ భక్తుల ఇళ్లలో చెయ్యి, సంవత్సరానికి ఒకసారైనా వాడు చేస్తాడు, నీకు పిలుస్తాడు, నీకేమైనా ఇస్తాడు, దానివల్ల లోక కళ్యాణం అవుతుంది. బ్రాహ్మణుడు ఒకడే భక్తుడు ఒకడే బతుకుతాడా ఈ సత్యనారాయణ వ్రతం వల్ల? ఒక ఇద్దరు బతుకుతారా? బతకరు. రైతు బతుకుతాడు, పువ్వులు అమ్ముతాడు కదా, పువ్వులు చేసే రైతు బతుకుతాడు, బియ్యం పండించే ధాన్యం పండించే రైతు బతుకుతాడు, మరి అమ్మే పూజా షాప్ ఆయన బతుకుతాడు, పూలు అమ్మే రేగా బతుకుతుంది. అవునా కాదా? మరి వస్త్రం అమ్మే వస్త్రాన్ని వేసిన ఆయన సారి ఆయన బతుకుతాడు. అవునా లేదా? ఇంతమంది బ్రతుకు సంవత్సరానికి ఒకసారి నువ్వు వ్రతం చేసేదాకా బ్రతుకు జరుగుతుంది. పీటలు చేసేవాళ్ళు ఆయన బతుకుతాడు, దీపానికి ముందు చేసే గానుగ చేసే వాళ్ళు బతుకుతారు, ప్రతి ఒక్కరూ ఇందులో బ్రతుకుతారు. లోక కళ్యాణము అని చెప్పారు. అందుకే లోకమంతా బతికేదే మన పూజలో ఉన్న అంతరార్థం. 10 మందికి భోజనాలు పెట్టడం వలన, ఆ భోజనాలు పెట్టే టెంట్ వేస్తే ఎవరన్నా దారిన కొట్టుకుపోయేవాళ్ళు, కష్టపడేవాళ్ళు, సాయంత్రం వరకు ఇల్లు చేరుకోలేని వాళ్ళు ఆ రూపంగా వచ్చినప్పుడు అన్నదానం చేస్తే ఆ అన్నం తిని జీవులు బతుకుతారు. ఇంతమందికి అన్నం పెట్టించిన వాళ్ళం అవుతాము కనుక ఈ సత్యనారాయణ వ్రతాన్ని మనం తప్పకుండా గృహస్థ వాడు సంవత్సరానికి ఒకసారి ఇంట్లో చేయాలి. మనం తిని మనం అనుకోవటమే కాదు, తప్పకుండా వ్రతాన్ని చేస్తే ఇంతమంది డబ్బులు దాని మీద ఆధారపడింది కనుక తప్పకుండా మనం సత్యనారాయణ వ్రతాన్ని చేయాలి. లేదనుకో ఇంకా వీలు కాలేదు, దేవాలయంలో చేసే దాని అనుకూలతను మనం చేర్చాలి. చేర్చి దేవాలయంలో చేయించగలగాలి, అన్నదానం చేయించగలగాలి. అన్నదానం చేయించగలిగితే మనం ఎన్ని నెలలు తాగడం పడుకోవడం, 10 మంది తెలుస్తామంతమంది ఏ రూపంలో భగవంతుడు వచ్చి ఇక్కడ కూర్చొని మన మాట వింటాడు, మన పూజను చూస్తాడు, మనకు మేలు కలిగిస్తాడు. ఆ విధముగా నువ్వు చెయ్యి, నీ భక్తుల చేత చేయించు నాయన అని చెప్పారు శ్రీమన్నారాయణ స్వామి. వ్రతాన్ని ఎట్లా చేయాలి నాకు తెలియదు కనుక వైకుంఠవాసుడై శ్రీమన్నారాయణుడు బ్రాహ్మణుడై ఆ యొక్క వ్రతాన్ని ఆ ఇంట్లో చేయించాడట. బ్రాహ్మణుడి వ్రత చేయించగానే అది తెలుసుకుని ఆయన కూడా ఏం చేశాడట, ఎవరెవరి కష్టంతో వచ్చినా అయ్యా మా ఇంట్లో మరి మా పిల్లకు వివాహం అవుతలేదు అని అంటే ఈ వ్రతాన్ని చేయి వివాహం అవుతుందని చెప్పాడట. అట్లా వ్రతాన్ని చేస్తూ ఉండేవారు. నీ పుణ్యాన్ని సంగ్రహించాలంటే, నువ్వు పుణ్యాన్ని సంపాదించాలంటే వ్రతం ఒక్కటే మార్గం. నువ్వు పుణ్యాన్ని సంపాదించాలి, ఎందుకంటే ఇంతమంది భక్తులు దాని మీద ఆధారపడుతుంది కనుక నువ్వు సంవత్సరానికి కొంత సొంత సంపదను పక్కకేసి మరి 10 మందిని బతికించగలిగే శక్తిని ప్రసాదించమని ఆ యొక్క భగవంతుని వేడుకోమని సత్యనారాయణ స్వామి వ్రతం. సత్యనారాయణ వ్రతం అంటే పీట తెచ్చుకొని దాని మీద పెట్టుకొని కూర పెట్టుకొని కుంకుమ వేసాం, పసుపు వేసాం, అగరబత్తి వేయించాం, అగరబత్తిలో దీపం వేసాం, దీపం వేసాం, నైవేద్యం పెట్టాం కాదు, 10 మందిని బతికించే వ్రతమే సత్యనారాయణ స్వామి వ్రతం. ఆ విధంగా ఆయన ఇంత ప్రతి ఇంట్లో సత్యనారాయణ వ్రతం చేస్తూ ఉన్నారట. అయ్యగారు చెప్పాడు కదా, అయ్యగారు చేశాడు. మరి ఆ యొక్క బ్రాహ్మణుడు చేస్తూ ఉంటే అక్కడ చేస్తూ ఉన్నారట. ప్రతి ఇంట్లో కాశీ పట్టణంలో సత్యనారాయణ వ్రతాన్ని చేస్తూ ఉన్నారట. ఆ వ్రతం చేయడం వల్ల ఏమైందట, సకాలానికి వర్షాలు కురిశాయట. మరి కురిసి మరి సకాలానికి వర్షాలు కురిసి పాడి పంటలు పండినాయట. సకల సౌభాగ్యంగా ఆ యొక్క కాశీపట్టణము ఆనాటి నుంచి ఈనాటి వరకు మీరు కాశీపట్టణం వెళ్ళండి, 70% మన తెలుగులే ఉంటారు. ఆంధ్ర తెలంగాణ మొత్తం వాళ్ళ వ్యాపారం పెట్టారు మనల్ని, వందల మంది వ్యాపారం చేస్తూ ఉన్నారు. మన తెలుగు వాళ్ళే 70% ఉంటారు. చచ్చిపోవాలని కాశీపురంలో చాలా మంది సెటిల్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ. మీరు చూస్తే చనిపోయినప్పుడు చూడొచ్చు, ఒక బస్తీ బస్తీ వాళ్ళ తెలుగు వాళ్ళు అక్కడ మొత్తం నార్త్ ఇండియన్ హిందీ మాట్లాడతారు. ఒక బస్తీ బస్తీ అక్కడ బస్తీ మనోళ్ళే ఉంటారు. వ్యాపారం చేస్తే సగం మంది మనోళ్ళే ఉంటారు అక్కడ. కాశీపట్టణం మీరు వెళ్తే ఎప్పుడైనా అట్లా కాశీపట్టణంలో వ్రతం మొదలైంది. అన్నవరం వచ్చింది స్వామి మన కోసం దగ్గరకు వచ్చాడు. వచ్చి మనం కూడా వ్రతాన్ని చేయగలిగి ప్రతి ఇంట్లో సత్యనారాయణ వ్రతాన్ని చేయటం ప్రారంభమయ్యాయి. ఆ విధంగా మన ముత్తాత చేశాడు, మన తాత చేశాడు, మన తండ్రి చేశాడు. మనకు ఆచరణ పెరిగిలాగానే అందుకే వ్రతం చేయమన్నారు. కొత్త కోడల్ని కొత్త కొడుకుని కూర్చోబెట్టి అత్త మామ పక్కకుండి ఇలా చేయి ఇలా చేయి అని చేపిస్తూ ఉంటారు. చేపించడం వలన వాళ్ళకి ఆచారంగా ఆచరించడం వస్తుంది. ఆ వ్రతము ఆ విధంగా ఆచరించారు. ప్రతి ఇంట్లో సత్యనారాయణ వ్రతాన్ని చేసుకొని సత్యనారాయణ స్వామి భగవానికి.